బీసీలు ఐక్యంగా ఉండి సమస్యలపై పోరాడాలని, జనాభా ప్రాతిపదికపై బీసీల హక్కులను సాధించుకోవాలని ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ సాధికారత సంఘం కన్వీనర్ పొలాస నరేందర్ అన్నారు. vemulawada పట్టణ బీసీ సాధికారిత కమిటీని vemulawada మున్నూరు కాపు సత్రంలో రాష్ట్ర బీసీ సాధికారత సంఘం గౌరవ అధ్యక్షులు కొండదేవయ్య అనుమతితో పొలాస నరేందర్ ప్రకటించారు. బీసీలకు చెందిన ఇరవై ఐదు కులాల నుంచి నూతనంగా ఎన్నికైన పట్టణ బీసీ సాధికారత కమిటీకి నియామక పత్రాలను అందజేసి వారిని నరేందర్ అభినందించారు. బీసీ సాధికారత సంఘం పట్టణ అధ్యక్షులుగా తూపుకారి సత్యయ్య, ప్రధాన కార్యదర్శిగా రోళ్లందుల వెంకటేష్, అధికార ప్రతినిధిగా గంగ శ్రీకాంత్, ఉపాధ్యక్షులుగా కనపర్తి సుధాకర్, సాగరం రాజు, కూర రవీందర్, నేరెళ్ల నారాయణ గౌడ్తో పాటు మిగతా కార్యవర్గ సభ్యులను ప్రకటించారు. ఈ సందర్భంగా పొలాస నరేందర్ మాట్లాడుతూ బీసీలు ఐక్యంగా ఉండి సమస్యలపై పోరాడాలని, జనాభా ప్రాతిపదికపై బీసీల హక్కులు సాధించుకోవాలని అన్నారు. రైతు అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో బీసీలకు ఎన్నో వాగ్దానాలను చేసి అధికారంలోకి ప్రభుత్వాలు వచ్చాయని, బీసీలకు ఎన్నికల్లో చేసిన వాగ్దానాలను నెరవేర్చేదాకా బీసీలు పోరాడాలని అన్నారు. నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సాధికారత సంఘం కార్యదర్శి పొలాస వాసు, కొండ కనకయ్య, రాపెల్లి వెంకటరమణ, కూరగాయల కొమరయ్య, కౌన్సిలర్లు మారం కుమార్ తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
అవునా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏం కాదు.
ఈరోజు vemulawada పట్టణానికి చెందిన సుమారు ఇరవై ఆరు బీసీ కుల సంఘాలను మున్నూరు కాపు సత్రంలో ఆహ్వానించి అన్ని కులాలకు ప్రాతినిధ్యం కల్పిస్తూ రాష్ట్రానికి, జిల్లాకు అనుబంధంగా బీసీ సాధికారిత సంఘం పక్షాన vemulawada పట్టణంలో బీసీ సాధికారిత సంఘ కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి ఆ యొక్క కార్యవర్గానికి అందరికీ నియామక పత్రాలు అందజేయడం జరిగింది. మరి బీసీలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా తదితర రంగాలలో అభివృద్ధి చెందాలంటే బీసీలు ఐక్యంగా ఉండాలి. మరి రాష్ట్రంలో బీసీల సంఖ్య సుమారు యాభై శాతం పైబడినందున జనాభా ప్రాతిపదికపైన బీసీలకు రాజకీయంగా రిజర్వేషన్లు కల్పించాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం త్వరలో జనగణన కార్యక్రమాన్ని చేపట్టనున్నది. జనగణన కార్యక్రమంలో కులగణన కార్యక్రమాన్ని కూడా రాష్ట్రంలో చేపట్టాలని సందర్భంగా తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వంలో కూడా బీసీల కొరకు ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని సందర్భంగా కోరుతున్నాము. మరి రోజు రోజుకు బీసీ కుల వృత్తులు అంతరించిపోయి బీసీలకు ఉపాధి లేక జీవనోపాధి కష్టంగా మారి బ్రతికే బరువై అష్టకష్టాలు పడుతున్నారు. కాబట్టి అంతరించిపోతున్న బీసీ కుల వృత్తులను కాపాడడానికి కొరకు ఈ రాష్ట్రంలో ఎన్ని బీసీ కులాలు ఉన్నాయో అన్ని బీసీ కులాలకు రాష్ట్ర స్థాయిలో బీసీ ఆర్థిక కార్పొరేషన్లు ఏర్పాటు చేసి కార్పొరేషన్లకు అత్యధిక సంఖ్యలో నిధులు కేటాయించాలని సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి గౌరవనీయులు పెద్దలు కొండదేవయ్య గారు రాష్ట్ర బీసీ సాధికారిత సంఘం గౌరవాధ్యక్షులు గారి ఆధ్వర్యంలో జిల్లాలో, పట్టణంలో ఈ యొక్క బీసీ సాధికారిత సంఘ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
వే vemulawada పట్టణ బీసీ సాధికారిక సంఘం పట్టణ ప్రెసిడెంట్గా నన్ను గుర్తించి మరి రాష్ట్ర కమిటీ నుంచి కానీ జిల్లా కమిటీ నుంచి కానీ కొండదేవయ్య గారు, వాళ్ళ పొలాస నరేందర్ గారు గుర్తించి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చుడు చాలా సంతోషంగా ఉంది. దీన్ని పూర్తి బాధ్యతగా నెరవేరుస్తానని అందరి ముందు హామీ ఇస్తున్నా. గతంలో కూడా ప్రజాపాలనలో ఉప సర్పంచ్ చేసినాము, మళ్ళీ సెకండ్ టర్మ్ మెంబర్ కూడా చేసినాము. ప్రజా సమస్యల మీద కానీ మన బీసీ సంఘాల మీద కానీ బీసీ అభ్యున్నతకు పోరాటం చేస్తామని ప్రజాముఖంగా తెలియజేస్తున్నాం. జై బీసీ, జై జై బీసీ.
మాకు బరువు బాధ్యతగా పెట్టి పట్టణ కమిటీ అనేది ఏర్పాటు చేసి బీసీల కోసం, బీసీల హక్కుల కోసం ఖచ్చితంగా ముందుండి మీరు పోరాడాలి. మనమందరం కలిసి పోరాడదాం, బీసీల హక్కులను కాపాడుకుందాం. ఇంతకుముందు గవర్నమెంటు ఉన్నప్పుడు బీసీలకు కార్పొరేషన్లుగా విధించి ప్రతి కుల సంఘానికి ఇంత అని ఆర్థిక సాయం అందించి చేసిర్రు. ఇప్పుడు అది కూడా కనుమరుగైపోయింది. అదేవిధంగా ఈరోజు ఈ vemulawada పట్టణంలో పట్టణ కమిటీ పొలాస నరేందర్ గారు జిల్లా అధ్యక్షులు వేసిరు కాబట్టి ఖచ్చితంగా దానికి తూప్కర్ సత్తయ్య గారు ప్రెసిడెంట్గా మరియు ఇల్లందుల వెంకటేశం అనే నేను ప్రధాన కార్యదర్శిగా నియమింపజేసిరు. మా ఇరవై ఆరు కులాల సంఘాల అధ్యక్షులు మరియు కార్యదర్శుల ఆధ్వర్యంలో నాకు ఈ బాధ్యత ఇచ్చినందుకు నేను సక్రమంగా నెరవేరుస్తానని కోరుకుంటున్నాను.